రైట్? దానికి మనందరం గట్టిగా మనం అనుకొని ఒక్క 6 నెలల కాలం పాటు అంతవరకు మీరు thank you daddy ప్రతిజ్ఞ చేసినట్టుగా మనందరం గట్టిగా పనిచేద్దాం, చేద్దాం. ఎందుకంటే ఇక్కడున్న వాళ్ళు 300 చిల్లరు, కానీ మన పిలుపు కోసం, మీ మాట కోసం, మనం కష్టపడే కష్టం కోసం, వాళ్ళ దగ్గర ఉన్న సంపద పెరగడం కోసం కొన్ని కోట్ల మంది ఎదురు చూస్తున్నారు. అన్ని కోట్ల మందికి మనమే కదా ప్రతినిధులు. మరి అలాంటప్పుడు వచ్చాం, విన్నాం, కలిసాం, మాట్లాడుకున్నాం, వెళ్ళిపోయాం, మన పనిలో మనం ఉన్నాం అనేటట్టు కాకుండా మనం దీని మీద కంటిన్యూషన్గా పనిచేద్దామని నా అభిప్రాయం. ఓకే డాడీస్, ఎందుకంటే ఏదైనా ఒక పని అనుకుని దాన్ని మర్చిపోతే ఎప్పుడూ అది గొప్పది కాదు. నిరంతరం దానికి అదే పనిగా మనం పనిచేయాలి. మీరు నమ్మగలిగితే రోజు సూర్యుడు ఒకే పని మీద ఉంటాడు కదా, అంతే కదా? అంత కాన్సన్ట్రేషన్గా నేను ఈ పని మీద ఉన్నాను. మీ అందరూ తెలుసు. మీలో ఇక్కడ నాకు చెప్పండి, ఇందులోను నాకు వాట్సాప్ మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే నేను అది చూడండి ఎవరిదైనా ఉందా?
లేదు, ఈ మధ్యన రెస్పాన్స్
ఎన్ని లక్షల మంది ఉన్నా ఎప్పుడూ నా సెల్లో పచ్చగా కనిపించిన బటన్ ఉంటే నిద్ర రాదు నాకు. ఎందుకో తెలుసా? మీరు ఏదో అవసరం కోసం నాకు మెసేజ్ పెడతారు, మళ్ళీ దాన్ని నేను సమాధానం కోసం ఎదురు చూస్తారు. అందుకోసం నేను రాత్రైనా పగలైనా పని చేస్తూనే ఉంటాను. మీరు పంపించిన మెసేజ్ ఏదైనా నేను చూడకుండా వదిలేసానా? ప్రతి దానికి మీకు అలాగే ఎవరైనా వదిలేసారు డాడీ మీరు నాకు చెప్పగలరా? Thank you. అంటే ఒక మనిషి ఒక పని మీద నిమగ్నమై ఉండి గట్టిగా పనిచేస్తే 24 గంటలు చాలా ఎక్కువ, చాలా ఎక్కువ. మనం ఏమనుకుంటామంటే 24 గంటలు అంటే సరిపోదు అనుకుంటాం. లేదు, దాన్ని సరిపెట్టుకునే శక్తి మీలో లేదు. అవునా కదా? దాన్ని మనం వాడుకుంటే ఎంత గొప్ప పనిని చేయొచ్చు. మీకు ఒక చిన్న విషయం చెప్తాను. ఈ ప్రపంచంలో గొప్ప పనులు చేసిన వాళ్ళకి ఎంత టైం ఉంది?
సేమ్
పని ఖాళీ లేకుండా పడుకున్నవాడికి ఎంత టైం ఉంది?
సేమ్ టైం
అంటే అర్థం ఏంటి? దాన్ని వాడుకున్నాడు, వీడు వాడుకోలేదు. రైట్?
అంతే.
అమెరికా ప్రెసిడెంట్కి అంతే, బిల్ గేట్స్కి అంతే, ఎలన్ మాస్క్కి అంతే, మన ప్రధానికి కూడా అంతే.
ఎవరికైనా అంతే, నాకే కాదు అందరికీ అంతే. దాన్ని వాడుకునే విధానాన్ని బట్టి మీ స్థాయి ఎంత గొప్ప అనేది నిర్దేశించుకోవడం మీ చేతుల్లో ఉంటుంది. కాబట్టి అది నేను పాటిస్తూ మీకు చెప్తున్నాను. నేను స్పీచ్ ఇవ్వట్లేదు. నేను రాత్రి ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ప్రవీణ్ రాజ్ ఎక్కడ, నీకు ఎన్ని గంటలు ఫోన్ చేశాను రా?
డాడీ 2:30 3 అయింది.
2:30 ఫోన్ చేశాను ఆడికి. వాళ్ళు పెట్టిన మెసేజ్లు అన్నింటికి ఇప్పుడు మీరు వచ్చేసారు, మిగతా వాళ్ళందరూ నాకు రాలేని అందరూ మెసేజ్ పెడతారు కదా, మనం ఇక్కడ రాలేని వాళ్ళందరికీ సమాధానం చెప్తున్నాను. 2:30కు ఆడికి ఫోన్ చేశాను, కూర్చున్నాడు. మళ్ళీ నేను ఎన్ని గంటలకు వచ్చాను ఇక్కడికి? నువ్వే రిసీవ్, ఎవరు రిసీవ్ చేసుకున్నారు నన్ను?
నేనే
నువ్వు ఇంకెవరో తీసుకున్నా డాడీ అన్నాడు. ఓకే, నేను ఎన్ని గంటలకు వచ్చాను డాడీ? 7కి వచ్చాను ఇక్కడికి.
7కి వచ్చారు.
అంటే 3:30 వరకు తెలివేసి ఉన్నాను. 3:30 తర్వాత నుంచి మళ్ళీ 7 గంటలకు ఇక్కడ ఉన్నాను. కారణం ఏంటో తెలుసా? వీళ్ళు పోతే నాకు దొరకదు.
Love you daddy.
Love you,
Love you, love you అర్థం చెప్పి మీరు అర్థం అందరికీ చెప్పిండు డాడీ మీరు.
love you daddy. ఇక్కడ విచిత్రం ఏంటంటే మనందరం పిలుచుకుంటాం డాడీ అని, కానీ ఆ కెమెరామన్ కూడా నన్ను డాడీ అని పిలుస్తున్నాడు. ఏరా? ఓకే, కాబట్టి మనం ఎవరిని నిందించొద్దు, ఏ కాయిన్ని మనం తప్పు పట్టొద్దు, ఏ ఎక్స్చేంజ్ని తప్పు పట్టొద్దు. మన ఎక్స్చేంజ్ని మన కాయిన్ని గొప్పగా చూసుకుందాం. నిందించడం మన పార్ట్ కాదు. ఎప్పుడైనా నువ్వు నిందిస్తున్నావు అంటే నీ టైం వృధా చేస్తున్నావు అని అర్థం.
ఎస్.
నేను ఎప్పుడైనా ఎవరినైనా అపోజిట్ చేసి మాట్లాడినట్టు మీరు విన్నారా? మన వాయిస్లో కానీ ఎక్కడైనా ఏంటంటే విన్నారా? నన్ను తిట్టినోడు కూడా నేను ఒక్క మాట అనను. ఎందుకంటే ఈ సమాజంలో మనం బతుకుతున్నాం అంటే నిన్ను ప్రేమించే వాళ్ళు ఎంతమంది ఉన్నారో నిన్ను తిట్టే వాళ్ళు కూడా కావాలి. అప్పుడే నీ గొప్పతనం తెలుస్తుంది, నీ తప్పు నీకు తెలుస్తాయి. నిన్ను పొగిడే వాళ్ళు ఎంతమంది ఉన్నారో నిన్ను అసహించుకున్న వాళ్ళు కూడా ఉండాలి. అలా లేకపోతే జీవితమే కాదు. ఉదయం నుంచి సాయంత్రం వరకు నవ్వుతూ ఉండగలమా? పోనీ ఉదయం ఒక రోజంతా స్వీట్ తినగలరా? కారం కూడా ఉండాలా? ఉండాలా వద్దా? వెనక్కి వినబడుతుందన్న వాయిస్. ఓకే, కాబట్టి తీపి, కారం, కష్టం, సుఖం, తిట్లు, గౌరవం అన్నీ కూడా మనిషి జీవితం అవసరం. దాన్ని తీసుకోలేకపోతే ఎమోషన్స్ పెరిగిపోతాయి. అందుకని అవన్నీ తీసుకుందాం మనం. తిట్టినోని తీసుకుంటే మనలో ఉన్న తప్పేడో తెలుస్తుంది. నీ స్నేహితుడు నిన్నెప్పుడైనా సరే నువ్వు అందంగా లేవు, నువ్వు మంచోడు కాదని అన్నారా? అనడు.
మీ మిస్సెస్ కానీ మీ ఆయన కానీ నీలో ఉన్న లోపాలు చెప్పారా? చెప్పలేదు. కానీ పక్కింటి ఆవిడ మన గురించి 100 చెప్తుంది, రైట్? అలాగే మనం అంటే పడని శత్రువు పని మానుకొని మరి మన గురించి మాట్లాడతాడు, రైట్? అంటే మన తప్పుల్ని లోపాల్ని చెప్పేవాడు మన శత్రువే, రైట్? నువ్వు అందంగా తయారై వెళ్తున్నావు అనుకో, నీ మొహానికి చిన్న మచ్చ ఉందనుకో, నిన్ను ప్రేమించే వాళ్ళు ఏమనరు. కానీ నిన్ను ద్వేషించేవాడు ఆడి ముఖం మీద మచ్చ ఉంది చూడలేదాడు అంటాడు, రైట్? అంటే మనం ప్రేమించే వాళ్ళని ఎలా తీసుకుంటున్నామో ద్వేషించే వాళ్ళని కూడా అలాగే తీసుకోవాలి. అప్పుడే మనం చేసే పనిని సక్రమంగా చేయగలం. ఏం జోసఫ్ రైట్, అవునా? ఓకే. అందుకోసం నేను ఎప్పుడు కూడా పాజిటివ్, బీ పాజిటివ్ అంతే. ఎలా తీసుకున్నా నెల అన్నా ఏమన్నా నేను నా పని తప్ప ఇంకేమీ కనబడదు, నా లక్ష్యం తప్ప ఏం కనబడదు. గుర్రానికి గంతలు కడతారు, ఎందుకో తెలుసా? దాని లక్ష్యం మారకూడదని, పక్కి కనబడకూడదని, అది ఎక్కడికి వెళ్ళాలో అక్కడ వరకు అది వెళ్ళిపోవాలని కడతారు దానికి. అలాగే మన లక్ష్యం చేరుకునే వరకు మీరు ఇంకేమి పట్టించుకోరు, మన పని మనం చేసుకుంటూ పోదాం. నంబర్ 1 కాయిన్గా మనం వెళ్తే మీరందరూ కోటీశ్వరులు డాడీ, మీకు ఇది అర్థమైంది కదా. అన్ని దేవుళ్ళకి నేను ఏ భాషలో మాట్లాడినా నన్ను ఏ దేవుడికి ఏ మతానికి అంటగట్టొద్దు. ఎందుకంటే నేను అన్ని మతాలు సర్వ మతాలు ఒకటే నమ్ముతాను. ఇప్పుడు మీకు చిన్న విషయం చెప్తాను. మనకి ఎంతమంది జనాభా ఉన్నారు ఇండియాలో? 140. ఈ 140 కోట్ల మంది వెంకటేశ్వర స్వామిని పూజిస్తున్నారా? పోనీ అల్లాని, పోనీ ఏసైని? అంటే అర్థం ఏంటి? ఎవరి అభిప్రాయం వాళ్ళది, వాటిని గౌరవించాలి తప్పిస్తే విమర్శించకూడదు. అయితే ఈ ముగ్గురు దేవుళ్ళకి మొత్తం దేవుళ్ళందరికీ నేను మనసారా వాళ్ళందరికీ నమస్కరిస్తూ కోరుకున్నది ఏంటి తెలుసా? ఇంతమందిని కోటీసులు చేసే అదృష్టం ఆ దేవుడు నాకు ఇచ్చాడు. రాదు, ఆ అదృష్టం అందరికీ దొరకదు. మనం లాస్ట్ టైం కిబోలో 12 గంటల దాకా ఎంతమంది ఇప్పుడు నిద్రపోకుంటున్నారు?
చేయలేదండి. కమిషన్ కోసం ఎదురు చూస్తే ఎంతమంది ఉన్నాం? అందరమే. కొంతమంది తెలియలేదు భాష ఏదో, అయితే అందరం వెళ్ళిపోతున్నాం. అంటే అక్కడ మనకి డబ్బు వస్తుంది.
వీళ్ళు ఎక్కువ చెప్తారు.
డబ్బు అంటే దేనికి? నా పిల్లలకి, మీ పిల్లలకి, మీ అవసరాలకి, అంతే కదా. మరి దేనికి అవసరం లేదు కదా. కాబట్టి అలాంటి డబ్బుని రేపు డిసెంబర్ తర్వాత నుంచి మీరు దారుణంగా చూస్తే ఆశ్చర్యపోతారు. ఏదో కంపెనీ వచ్చిందట, అది దారుణంగా డబ్బు ఇస్తుందట అని మిమ్మల్ని అడిగే పరిస్థితి వస్తుంది. నేను చేసింది అలాంటిది. జాగ్రత్తగా చేయండి, కంకణ బద్దులే చేయండి. ఇప్పుడు మనం మిగతా సబ్జెక్ట్లోకి వెళ్దాం. అయితే ఇప్పుడు మనం ఈ మీటింగ్ పెట్టుకున్నాం. నెక్స్ట్ మన కార్యక్రమం చెప్తాను, ఒకసారి వినండి. ప్రతి రాష్ట్రంలోనూ మనం ఇలాంటి మీటింగ్స్ కొనసాగిస్తూ ఉన్నప్పుడు మనం అనుకునేటువంటి లక్ష్యం చేరడానికి అవకాశం ఉంటుంది, అవునా కదా? ఎందుకంటే మన ఆంధ్ర, తెలంగాణ అనుకోవచ్చు, ఇండియా మొత్తం మీద వచ్చిన వాళ్ళు 300 చిల్లర, 340 అంతున్నారు. మరి మిగతా వాళ్ళందరూ రాలేదు కదా, వాళ్ళందరూ రాలేరు కదా. మనమే అక్కడికి వెళ్దాం. వెళ్దామా వద్దా? మన రాష్ట్రాలనే కాదు, అన్ని రాష్ట్రాల్లో కూడా మనమే అక్కడ ఇలాంటి మీటింగ్స్ పెట్టి వాళ్ళందరికీ తెలియచేద్దాం, ఓకేనా? అలా తెలియచేయడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు నాకు ఒకసారి చేయొద్దండి. వావ్, అందరూ సిద్ధంగా ఉన్నాం, రైట్. ఇప్పుడు నేను మీకు మాట చెప్తాను, నా గురించి మీకు కొంత చెప్పాలా. నేను డబ్బు ఎప్పుడు ఖర్చు పెట్టిన ఎవరైనా చూసారా? నాకు ఫోన్పే కూడా ఉండదు. ఏం బెనర్జీ, నాకు ఏమీ ఉండదు, నా దగ్గర డబ్బులు ఉండవు. ఎప్పుడు నా దగ్గర కానీ నా కారులో కానీ ఎవరైనా డబ్బులు చూసారో చూడండి. మా రమేష్ గారు చూస్తాడు, ఈ డాడీ 2 నెలల నుంచి 100 ఎలాగే ఉందిరా అని అంటాడు. అంటే అట్లా నేను ఖర్చు పెట్టను, అని నాకు అవసరం ఉండదు. నాకు ఉంగరాలు, బంగారం ఎప్పుడైనా చూసారు నన్ను? ఈ మాత్రం బట్టలు ఎందుకంటే మీతో నేను ఉండాలి కాబట్టి వేసుకోవడం. హాఫ్ ప్యాంట్తో వచ్చి మీటింగ్ చేశాను, అవునా కదా? అసలు ప్రపంచంలో ఒక కంపెనీ ఓనరు హాఫ్ ప్యాంట్తో వచ్చి మీటింగ్ చేశారు ఎక్కడైనా? నేను చేశాను. కారణం ఏంటంటే నేను వెళ్తున్నది కంపెనీ నెంబర్స్ దగ్గర కాదు, ఏజెంట్ల దగ్గర కాదు, నా పిల్లల దగ్గరికి.
అందువల్ల నాకు అలంకరణ అనేది ఉండదు. మీకు తెలిసే ఉంటుంది, నేను ఒక ఇల్లు కట్టుకున్నాను, ఇందులో కొంతమంది తెలుసు. ఒక విల్లా కట్టాను. ఎందుకు? తమ్ముడికి ఆ విల్లా అంటే ఇష్టం, ఇలా ఉండాలి అలా ఉండాలి. కట్టిన తర్వాత 3 నెలలుండి నేను మళ్ళీ 2 బెడ్రూమ్ ఫ్లాట్లకు వచ్చాను, మామూలు ఫ్లాట్లకి. ఎవరు వచ్చారు ఇందులో ఉన్నారు? ఇప్పుడు నేను ఉంటున్న ఇంట్లోకి డాడీ వచ్చాడు. మణుగూరు రాజేడి ఆడు వచ్చాడు. ఎలాగుంది డాడీ నా ఇల్లు? ఎలా ఉంది? నేనున్న ఫ్లాట్ ఎలా ఉంది? చిన్న ఇల్లు, 650 SFT అంటే ఎంత వస్తుంది? చిన్న చిన్న బెడ్రూమ్స్ అన్నీ. అమ్మాల పక్కన పడుకొని రా అంటే వచ్చేస్తారు, అంత దగ్గర అనమాట. అంటే నాకు ఆర్భాటాలు ఏవి నచ్చవు, అవేమి నాకు సరిపోవు. కామన్గా బతకడం ఇష్టం. ఎందుకంటే కన్నీళ్ళతో బతికి ఇంతవరకు వచ్చాను. నా 7th class fee కట్టుకోలేక మానేశాను. 20 రూపాయలు, 20 రూపాయలు కట్టలేక 7th class ఆపేశాను. అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు ఈ స్థాయికి వచ్చాను. కాబట్టే ఆ ఆర్భాటాలు కానీ ఆ డబ్బులు కానీ నాకు పట్టవు. ఎందుకు ఇదంతా చెప్పానంటే, ఇప్పుడు మీరు ఇండియా అంతా తిరుగుతారు, తిరుగుతారా? ఏ భాషకి సంబంధించిన ఆ భాషలో చేద్దామా? మనం ఇక్కడ ఉన్న వాళ్ళం కూడా పక్క రాష్ట్రంలోకి వెళ్ళి చేద్దామా? మరి దానికి అంతకి ఖర్చు అవుతుందా?
అవుతుంది.
ఆ ఖర్చు అంతా నేను ఇస్తాను, మీరెవ్వరూ పెట్టుకోవద్దు, నేను ఇస్తాను. ఎందుకో తెలుసా? డబ్బుని జాగ్రత్తగా దాచి ఉంచి మన అభివృద్ధి కోసం ఖర్చు పెట్టడానికి ఉంచాను. అందరూ నన్ను ఏమనుకున్నారు? డబ్బులు దొబ్బేశాడు, డబ్బులు తీసుకున్నారు అన్నారు. అలా పోయేవాడిని అయితే నేను ఎప్పుడు పోవాలి?
ఎన్టీవీ
ఎస్, మే 23, 2023లో బోర్డు తిప్పేయాల, అంతే కదా?
ఎన్టీవీలో
కానీ మనం అలా చేసామా?
మీటింగ్
కారణం ఏంటంటే, నేను బోర్డు తిప్పిస్తే నా పిల్లల ఆశయాలన్నీ మంట కలిసిపోతాయి, మీ ఆశలన్నీ పోతాయి.
మీటింగ్లో
అలాంటప్పుడు నేనున్నా పోయినా ఒకటే. అందుకోసం నేను అలాంటి పని చేయను. కాబట్టి మనం ఇప్పుడు ఇండియా మొత్తం మీద మన తాలూకా ప్లాన్ని ఇంప్లిమెంటేషన్ చేద్దాం, ఓకేనా?
ఎస్.
మన ఎక్స్చేంజ్ని పూర్తి డెవలప్ చేద్దాం, ఓకేనా? మన వ్యాలెట్ని ఎక్కువ మందికి ఇచ్చినట్టు చేద్దాం, ఓకే? డిసెంబర్ వరకు మనం ఇది చేసుకుందాం. డిసెంబర్ తర్వాత ప్రపంచం మొత్తానికి వెళ్ళాలి.
Okay, ప్రపంచం మొత్తం మీద ఎన్ని దేశాలు ఉన్నాయి ఐడియా ఉంది ఎవరికైనా?
197, 197 daddy. 197.
ఓకేనా? ఐక్యరాజ్య సమితిలో ఉండి నాకు తెలిసినంత వరకు 197.
Yes.
Okay, అయితే ఇప్పుడు ఎంతమంది ఉన్నా ఇక్కడ?
Yes. 340.
ఒక దేశానికి ఇద్దరిని పంపించినా చాలు మీరు, అవునా?
ఎస్.
మరి అంత పెద్ద బాధ్యత, మీకు అంత మంచి అవకాశం, ప్రపంచ దేశాల్లోకి వెళ్ళి నీ కాయిన్ గురించి నువ్వు సత్తా చాటి చూపించే అవకాశం నీకు వచ్చింది. వాడుకుంటావా వదిలేస్తావా?
వాడుకుంటాం.
వాడదామా? భారతదేశం అంటే ఏంటో ప్రపంచానికి తెలియజేసే అవకాశం మీ చేతుల్లోకి వచ్చింది. ఎందుకు చూపించకూడదు? ఒక ఆట ఆడేవాడు, ఒక అథ్లెటిక్ ఆడేవాడు, ఒక బాక్సింగ్ ఆడేవాడు తన దేశం కోసం తన ప్రతిభని అహర్నిశలు కష్టపడి చూపిస్తున్నారు. ఏం మీరు చూపించలేదా?
ఎస్.
మనస్ఫూర్తిగా మాట్లాడండి అండి, ఏం పర్లేదు, గట్టిగానే మాట్లాడండి అండి. అసమర్థుడు ఎవడు కాడు. మీరు అనుకోవచ్చు నేనేం చదువుకోలేదు, లేదు నేను ఒక దగ్గర ఉండిపోయాను, నాకు ఇవన్నీ తెలియదు, నాకు భాష రాదు ఏమనుకో. కానీ లక్ష్యం ముందు ఇవేవి పనికి రావు, అవునా కదా?
ఎస్.
నాకు తెలుగు తప్పేమి రాదు, మీకు తెలుసు. నాకు తెలుగు తప్పేం రాదు. చూసారు ఎప్పుడైనా మాట్లాడటం లేదు కదా. కానీ నేను చైనా వెళ్ళాను. చైనా వెళ్ళి అందరేమో ఒక మీడియేటర్ పెట్టుకొని అక్కడి నుంచి వెళ్ళి అన్నీ చేస్తారు. కానీ నేను చైనాలో ఫ్రెండ్స్ని సంపాదించి వాళ్ళ ఇంట్లో వారం రోజులు ఉన్నాను. ఇక్కడ కొంతమంది తెలుసు అది. వాళ్ళ ఇంట్లో ఉన్నాను చైనా వెళ్ళి. అప్పుడు ఆ చైనా పోలీసులు ఈ ఎక్కడి దిగాడని తెలియక పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఇక్కడికి వచ్చారు. ఎందుకంటే వాళ్ళకి చెప్పాలి, వాళ్ళకి తెలియదు అనమాట. ఏ హోటల్, నమస్తే రెడ్డి, ఏ హోటల్లో ఉన్నాడు, ఎక్కడున్నాడు అనేది ఎవ్రీడే వాళ్ళు ఇది చూస్తారనమాట దాంట్లో. అలా చూసినప్పుడు వీడు ఎక్కడున్నాడో తెలియక ఎంక్వైరీ చేస్తే అప్పుడు పోలీసు ఇక్కడికి వచ్చాడు నేను ముందరికి. నేను మళ్ళీ అక్కడ సంతకం పెట్టాను అనమాట. అలాగే దుబాయ్ వెళ్ళాను. దుబాయ్లో 7 రోజులు ఉన్నాను కదా, 9 రోజులు. అందులో 5 రోజులు దుబాయ్లో ఉన్న ఫ్రెండ్ వాళ్ళ విల్లాలో ఉన్నాను. మరి నాకు తెలుగు తప్పేం రాదు. మరి ఇన్ని దేశాలు తిరిగాను, నేను తెలుగు తప్పేం రాదు. కానీ నాకు వచ్చింది ఏంటి తెలుసా? నేను అనుకున్న పని కంప్లీట్ చేశాను, ఏ భాష అయినా పర్లేదు.
వెతుక్కుంటాం అంతే, మనకు కావలసిందాన్ని వెతుక్కుంటాం. ఇప్పుడు నేను మీకు ఒక విషయం చెప్తానండి. జింబాబ్వే ఉంది, మీకు ఎవరికైనా చుట్టాలు ఉన్నారా? లేరు కదా. కానీ జింబాబ్వేలో ఒక్కడే తెలుగుడు ఉంటాడా? ఆడు చాలు మనకి,
మనోడు ఉన్న కాడికి పోవాలా.
అంతే.
అంతే. ఆడిని ఎలా పట్టుకోవాలో నేను చెప్తాను, ఓకేనా?
ఎస్.
ఇప్పుడు మనం ఉత్తర అమెరికా తీసుకుందాం. అందులో కేరళ వాళ్ళు ఉన్నారా? మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా? కేరళ చెప్పా, రైట్. ఆయనకి ఫ్రెండ్స్ ఉన్నారు. మీ వాళ్ళు పట్టుకుంటే అవతలేడి, నీకు కేరళ వచ్చు, ఆయన కేరళ వచ్చు, ఆయనకి ఇంగ్లీష్ వచ్చు, మనకు రాదు, సరిపోదు కదా, అంతే కదా. అలా ఏ దేశం వెళ్దాం, హిందీ, తెలుగు, మలయాళం, కన్నడం, ఒడిస్సా, ఏ భాష అక్కడ దొరుకుతాడు దొరకడా? నీ భాష నువ్వు పట్టుకోలేవా?
ప్రపంచం మొత్తంలో ఉన్న డాడీ
పట్టుకోలేరా? ఎస్, వాడు దొరికితే చాలు మన సత్తేడు చూపిందాం, రైట్? ప్రతి దేశంలోనూ కనీసం ఇండియాలో ఉన్న 10 భాషల ప్రజలు దొరకరా?
దొరుకుతారు.
అది చాలు కదా. మీరు మస్కట్ వెళ్తే చెప్పండి ఎంతమంది ఉన్నారు?
చాలా మంది.
చాలా మంది ఉన్నారు. వాళ్ళ దగ్గరికి మిమ్మల్ని పంపిస్తాను, వాళ్ళతో కలిపి మీరు పనిచేయలేరా? చేయగలం కదా, చేయండి, చేయండి అంతే. ఒక క్రిప్టో కరెన్సీ మీద ఇప్పుడు మనం వెళ్తున్నట్టు ఈ కాంక్రీట్ ప్లాన్తో వెళ్ళే ఒక్క కాయిన్ ఉందా ప్రపంచంలో? ఒక్క కాయిన్. నీ కాయిన్ ఉంది, నీ కాయిన్ ఉంది డాడీస్. ఇంకొక గొప్ప విషయం చెప్పనా? లాటరీ కంటే, లాటరీ అంటే ఏమంటారు దాన్ని, లాటరీ లేదా ఏదైనా జూదం, లేదైనా బెట్టింగు, లేదు ఏదైనా వ్యాపారం, వీటన్నింటికంటే అతి వేగంగా డబ్బు పెరగలిగేది ఒక్క క్రిప్టోలోనే. 1 ఇయర్ దాటక ముందు, అంటే ఈ సంవత్సరం డిసెంబర్ ఆర్ జనవరి నుంచి కోటి రూపాయలు వెళ్ళిపోయింది బిట్ కాయిన్. ఏ వ్యాపారం చేస్తే పెరిగితే చెప్పండి నాకు, చెప్పండి అడిగి. ఏ వ్యాపారం చేస్తే తప్పు చేయకుండా, అప్పు చేయకుండా లీగల్గా పెరిగిన ఒకే ఒక కరెన్సీ క్రిప్టో కరెన్సీ. అలాంటి గొప్ప ఆయుధం మీ దగ్గర ఉంది డాడీస్.
వాడదాం దాన్ని. దాన్ని వేడి ఎంత ఉందో చూపిందాం ఈ ప్రపంచానికి. ఇండియా వాడు దమ్మేడు చూపిందామా? ఇప్పుడు అమెరికా కూడా డౌన్ఫాల్ అవుతుంది, అవునా? ఎప్పుడు మన ఇండియా ఎదుగుతున్న దేశం మా తాత చెప్పాడు, మా నాన్న చెప్పాడు, నేను చెప్పాను. ఇంకా ఎన్నా చెప్తావు సిగ్గు లేకుండానా? చెప్పండి, ఎన్నా చెప్తారు? ఎదుగుతున్న భారతదేశం, అదేనా గోడ మీద రాసిన బొమ్మ? ఎన్నా చెప్తాం అలాగా? ఇక మీదట ఎదుగుతున్న భారతదేశం చెప్పడానికి, మనమే ఎదిగిన భారతదేశం చెప్పడానికి నువ్వే ఎందుకు కారణం కాకూడదు? ఈ ప్రపంచంలో ఎన్నో గొప్ప విషయాలు, ఎన్నో పెద్ద పెద్ద విప్లవాలు ఒక్కడి ద్వారా మొదలైంది కదా, ఒక్కడి ద్వారా మొదలైంది కదా.
ఎస్.
మరి ఇంతమంది మనం ఉన్నాం, మన దేశం తాలూకా ఆర్థిక పరిస్థితిని మనం మార్చలేమా?
మార్చు.
మార్చకూడదని ఏమైనా రూల్ ఉందా? రైట్. ఎలా మారుతుంది అంటే మన దగ్గర 3 కాయిన్స్ ఉన్నాయి. ఈ 3 కాయిన్స్ మీద ప్రపంచంలో నెంబర్ 1 స్థితికి మనం తీసుకెళ్తే దాని మీద వచ్చేటువంటి ఇన్కమ్ ఎంత, దాని మీద మనం ఇండియా కట్టేటువంటి ట్యాక్స్లు ఎంత.
ట్యాక్సులు ఎంత?
ఏ నీ ఇండియాకి నువ్వు కట్టవా ట్యాక్సులు? అన్నీ దాచేస్తావా? కట్టాలి కదా.
అవును.
మరి ఇంత గొప్ప కరెన్సీని తీసుకొచ్చి మన దేశానికి మనం దీన్ని చేస్తే మనం మన దేశానికి మనం పనిచేసినట్టు కదా. ఇది మీకు నచ్చిందో లేదో కానీ కొంచెం లోపలగా ఆలోచించండి, కరెక్టా కాదా మీకు తెలుస్తుంది. ఇప్పుడు రానున్న కాలంలో మన ఐఎన్ఆర్కి వాల్యూ తగ్గుద్ది. అంటే ఐఎన్ఆర్ తెలుసు కదా, మన రూపీస్కి
అవును. ఇండియన్
డాలర్కి తగ్గుద్ది, తగ్గుతుంది ఇప్పుడు ఆల్రెడీ. దుబాయ్ కరెన్సీకి తగ్గిపోద్ది. అంటే ఈ కరెన్సీలన్నింటికి కూడా దాని విలువని డౌన్ఫాల్ అవుతాయి. కానీ ఈ ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలని రెవెన్యూ పరంగా కట్టడి చేసి ఉంచింది ఒకే ఒక్కటి క్రిప్టో కరెన్సీ.
క్రిప్టో.
అర్థం లేదా? అర్థమైందా?
అర్థమైంది.
అదే మెల్లిగా కొడుతున్నారని. మన అలాంటి క్రిప్టో కరెన్సీలో 2 రకాల కాయిన్స్ ఉంటాయి. ఒకటి ట్రేడింగ్ కాయిన్, ఇంకొకటి స్టాండర్డ్ కాయిన్.
స్టాండర్డ్.
ట్రేడింగ్ కాయిన్ అంటే ఇప్పుడు మన దగ్గర ఉన్న బిట్ కాయిన్, లేదంటే మన D coin, QCC coin, Ethereum, ఇవన్నీ ట్రేడింగ్ కాయిన్స్. ట్రేడింగ్ కాయిన్స్ అంటే అవి ఎప్పుడు కూడా తగ్గడం పెరగడం తగ్గడం పెరగడం చేస్తుంది, అది అలాగే ఉండాలి. కానీ ఇంక రెండో కాయిన్ ఏంటి? Standard coin. ఆ స్టాండర్డ్ కాయిన్స్లో ఎస్, 9 రకాల స్టాండర్డ్స్ కాయిన్స్ మనుగడలో ఉన్నాయి. 10వది మన ISDT. ఇది ఎప్పుడు కూడా రేటు తగ్గదు, పెరగదు. అలాంటి ISDT మన దగ్గర ఉంది. ఇప్పుడు ఈ ISDTతో మన తాలూకు ఎక్స్చేంజ్ జత కలిపి, జాగ్రత్త వినండి డాడీస్, మీ భవిష్యత్తు మీకు అర్థం కావాలంటే ఇప్పుడు నేను చెప్పింది మీకు అర్థం కావాలా. మన ఎక్స్చేంజ్లో నేను నిన్న మీకు చెప్పాను కొన్ని ప్రోగ్రామ్స్. ఏది డాడీ రోబోటిక్ చెప్పానా, చిట్టి చెప్పాను కదా.
Yes. Yes.
మరి ఆ సెక్షన్లో మనం వెళ్తున్నప్పుడు డబ్బు మనకు బాగా వస్తుంది కదా. ఒకరు మీరు వస్తే తమ్ముడు నేనే వస్తానని కాన్సెప్ట్ అలాంటిది ఏదైనా కంపెనీ వచ్చిందా ఇంతవరకు? ఫస్ట్ టైం మన కంపెనీ ఉన్నది. మరి ఎక్స్చేంజ్లో ఎవరెమ్మనే మన డబ్బు వచ్చేలాగా, ఏ కాయిన్ ఎమ్మనే మన డబ్బు వచ్చేలాగా రాత్రి కూడా కొన్ని ప్లాన్స్ మీకు చెప్పాను.
Yes.
ఒక కాయిన్ తీసుకొచ్చి ఆ కాయిన్ కమ్యూనిటీ కోసం పనిచేసిన కాయిన్స్ ఎన్ని ఉన్నాయో నాకు చెప్పండి. మన కాయిన్స్ తప్ప ఏవైనా ఉన్నాయా? మరి అలాంటి కాయిన్ అలాంటి ఎక్స్చేంజ్తో ప్రపంచంలో ఉన్న అత్యంత విలువైనటువంటి ఎక్స్చేంజ్గా మన ఎక్స్చేంజ్ని తీసుకొచ్చాం. విలువైన కాయిన్స్గా మీ కాయిన్స్ ఉన్నాయి ఇప్పుడు. అలాంటప్పుడు ప్రపంచంలో అధిక శాతం ఎవడు కొన్నా ఎవడు అమ్మినా ట్యాక్స్ ఎక్కడ కట్టాలి? ఇండియా, మన దేశానికి కట్టాలి.
India.
2022లో ఒకటిలో నేను ఒక మాట చెప్పాను, ఇక్కడ చాలా మంది తెలుసు. బ్రిటిష్ వాళ్ళు మన దేశం నుంచి దొంగచాటుగా మన సంపద పట్టుకుపోయారు, అవునా కదా? వాళ్ళ దగ్గర నుంచి లీగల్గా నేను కట్టిస్తాను, మీరు రండి అని చెప్పాను. విన్నారు కదా, అది సమయం వచ్చింది కదా, కక్కించండి. పట్టుకెళ్ళిన దాన్ని కక్కించుదాం లీగల్గా తీసుకొచ్చి కడతాడు. ప్రతి దేశస్తుడు మనకు కట్టాల్సిందే. అలా మనం అనుకోవడం తప్ప చేద్దామా? రెడీనా? ఎస్. ఈ మాటలు నాకు 6 నెలలు నిలబడి చాలు. ప్రపంచంలో నెంబర్ 1 కాయిన్గా మీ కాయిన్ చేస్తాను. 6 నెలలు నాతో ఉంటే చాలు. జీవితాంతం మీకు ఇన్కమ్ రూపంలో నేను ఉంటాను. 6 నెలలే నాతో ఉండండి. ఓకే డాడీస్, ఇప్పుడు.